హాయ్, మీ పద్మని. మరి పద్మ కిచెన్లోకి వెళ్ళిపోదామా? మరి వచ్చేయండి. మా బాబు ఇవాళ శనివారం కదా, టికెట్కి వెళ్ళిపోయాడు. వాడు వస్తానని, భోజనానికి వచ్చేస్తానని ఫోన్ చేసాడు. 3 బంగాళదుంపలు ఉన్నాయి, ఒక క్యాప్సికమ్, ఒక టమాటా. కర్రీ చేసుకుందాం మరి వీటితోటి. మరి చూసేద్దాం పద. మా బాబు ఆదివారం శనివారం టికెట్కి వెళ్ళిపోతారు ఫ్రెండ్. మా బాబు టికెట్ అంటే చాలా పిచ్చి. ఒక రూమ్ నిండిపోయింది కప్పులు, రూము నిండా కప్పులే. టికెట్కి వెళ్ళి గెలుచుకున్నవి మీకు ఒకసారి చూపిస్తాను. మీరు ఇలాగే ఎప్పుడన్నా మీరు ఈ ఒకటి ఒకటి ఇలా ట్రై చేసారా కూర? నేను గింజలు కూడా తీయను ఫ్రెండ్స్, గింజలు కూడా వేసాను. నేను గింజలు కూడా తీయను. పక్కనే రైస్, పక్కన రైస్ పెట్టాను చూడండి. ఓ పక్కనేమో కర్రీకి ముక్కలు కోస్తున్నాను. చాలా బాగా తెగుతుంది ఇది. ఈ డీమార్ట్ నుంచి కొనుక్కు తెచ్చుకున్నాను ఇది. ఎవరు అంటారులే డీమార్ట్కి వెళ్తే అరుంధతి దగ్గరికి వెళ్ళినట్టే, కామెంట్ కింద పెట్టారు. తగినంత నూనె, తగినంత పసుపు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, తగినంత సాల్ట్, టమాటా ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గబెట్టుకుందాం ఫ్రెండ్స్. మా అబ్బాయి తింటాడు నైట్, నేను తిన్న ఫ్రెండ్స్. మా అబ్బాయికి సరిపోద్ది కర్రీ. మూత పెట్టేసి మగ్గబెట్టుకుందాం. బంగాళదుంప ముక్కలు వేసుకుందాం. ఇవి కూడా మగ్గబెట్టుకుందాం మూత పెట్టుకుని. కూర ఎంతసేపు చిన్న మంట మీద మగ్గబెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. తక్కువ కూర వండుకుంటే టేస్ట్గా ఉంటుంది, ఎక్కువ కూర వండుకుంటే టేస్ట్ ఉండదు కదా. మగ్గిందిరా చూద్దాం.
మగ్గిపోయింది ఫ్రెండ్స్. తగినంత కారం పోసుకుందాం. మేము సొంతంగా ఆడించుకున్న కారం ఫ్రెండ్స్ ఇది, చాలా ఎర్రగా ఉంటుంది. మసాలా కారం అన్ని రకాలు వేసుకుని దినుసులన్నీ వేసుకుని ఆడించుకున్న కారం ఇది. కూర కూడా కర్రీ కూడా చాలా కమ్మగా ఉంటుంది. మూత పెట్టుకుని ఒక నిమిషం ఆగి వాటర్ పోసుకుందాం. దీంట్లో కానీ ఒక ఎండు చేప కానీ ఎండు రొయ్యలు కానీ వేసుకుంటే నా సామరంగా సూపరు సూపరు. కానీ మా బాబు తినడు ఫ్రెండ్స్, నేనే తింటా. ఎండు చేపలే తిన్నాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, సరిపోలేదు. మూత పెట్టేసుకుని దగ్గరగా ఎగిరిద్దాం. కూర ఎగిరిందిలో చూద్దామా. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇలాగా చితగొట్టిన ఎల్లుల్లిపాయ, కొత్తిమీర. ఎల్లుల్లిపాయ ప్రతి కూరలో చితగొట్టేస్తాను ఫ్రెండ్స్ నేను. నాకు చాలా ఇష్టం అలా వేసుకుంటే స్మెల్ వస్తుంది, ఆరోగ్యానికి మంచిది. కొంచెం ఎగరబెట్టుకుని దింపేసుకుందాం దగ్గరికి వచ్చాక. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ. చక్కబడి ఎగిరిపోయింది, దింపేసుకుందాం. మరుంటాను, బాయ్. మళ్ళీ మళ్ళీ ఇన్ని రకాల వంటలతో కలుపుతాను, ఓకేనా?